శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలామంది అడుగుతూ ఉంటారు, మా కోడలు గర్భంతో ఉంది, మా కూతురు గర్భంతో ఉంది, ఆరోగ్యకరంగా ప్రసవించాలి, అలాగే ముందు గర్భం దాల్చినప్పుడు ఆ బిడ్డ పుట్టగానే చనిపోయింది, లేకపోతే కొద్ది కాలానికి అనారోగ్య సమస్యలతో చనిపోయింది, తిరిగి మళ్ళా గర్భం దాల్చింది కూతురు కానీ కోడలు కానీ, ఏం చెయ్యాలి, ఏం చదివితే మా వాళ్ళు ఆరోగ్యకరమైన బిడ్డకి జన్మనిస్తారు అని చెప్పానని చాలామంది అడుగుతూ ఉంటారు. 2-3 రోజుల కిందట కూడా నాకు ఒక ఫోన్ వచ్చింది, ఏం చెయ్యాలి అని. అప్పుడు గర్భంతో ఉన్న వాళ్ళు షష్ఠీదేవి యొక్క స్తోత్రాన్ని చదివితే చాలా మంచిది. సరే, చదివే ఓపిక, సమయము, దానిలో ఒత్తులు ఉన్నాయి, బీజాక్షరాలు ఉన్నాయి అన్నప్పుడు వినటం కూడా చాలా మంచిదండి. మనకి యూట్యూబ్లో కొడితే అద్భుతంగా ప్రతి ఒక్క అష్టోత్తరాలు, స్తోత్రాలు, శ్లోకాలు ప్రతి ఒక్కటి మనకున్నాయి. ఇవి ప్రతి ఒక్కళ్ళ చేతిలో ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని మనం వినటం వల్ల ఇంట్లో స్నానం చేసి వచ్చి కళ్ళు మూసుకొని వింటే నిజంగా చాలా చాలా ఆరోగ్యకరమైన బిడ్డ పుడతారు. కొంతమందికి 3 నెలలు 5 నెలలు గర్భం దాల్చిన తర్వాత పోతూ ఉంటుంది ఆ గర్భం. అలాంటి వాళ్ళు కూడా గర్భం దాల్చినామని తెలిసినప్పటి నుంచే ఈ షష్ఠీదేవి యొక్క స్తోత్రాన్ని చదవండి. షష్ఠీదేవి ఎవరు? షష్టాంశ దేవసేన అమ్మవారు, సుబ్రహ్మణ్య స్వామి యొక్క భార్య దేవసేన. ఈవిడ సర్పరూపంలో ఉంటుంది. ఈవిడ యొక్క స్తోత్రాన్ని పారాయణం చేయటం వల్ల ఆవిడ తల్లి బిడ్డల్ని ఇద్దరినీ సంరక్షిస్తుంది. ఆరోగ్యానికి మంచిది. ఒకవేళ ఏమీ లేదు, మొదటిసారి గర్భం దాల్చారు, తప్పేమీ లేదు, ఈ షష్ఠీదేవి యొక్క స్తోత్రాన్ని పారాయణం చేయటం వల్ల ఆరోగ్యంగా, అందంగా, మంచి తెలివితేటలు, సమాజానికి ఉపయోగపడే బిడ్డని ఆ తల్లి కంటుందన్నమాట. అలాగే ఈ అంటే అమ్మ సర్పరూపంలో ఉంటుంది, అందుకేనా సుబ్రహ్మణ్య స్వామి కూడా సర్పరూపం ఎత్తాడు. ఆయనకి మనము పూజ చేస్తే సంతానం కలగని వాళ్ళకు కూడా కలుగుతుందంటే నిజం. అలాగే ఆరో నెల అన్నప్రాసన చేస్తారు. అలాగే 21 రోజున నామకరణం చేస్తారు. ఈ 21 రోజు నామకరణం చేసేటప్పుడు కూడా అందరూ కూర్చున్నప్పుడు ఈ షష్ఠీదేవి స్తోత్రాన్ని చదవండి, చాలా మంచిది. ఆ అబ్బాయికి బాలారిష్టాలు, ఆ బిడ్డకి బాలారిష్టాలు అనేవే ఉండవు. ఆరో నెల మనకి అన్నప్రాసన చేస్తారు. ఈ అన్నప్రాసన సమయంలో కూడా ఈ షష్ఠీదేవి యొక్క స్తోత్రాన్ని పారాయణం చేసినా విన్నా కూడా ఆ బిడ్డకి అంటే 5 సంవత్సరాల వరకు కూడా బిడ్డ కొంచెం నలుగుతూనే ఉంటారు. ఎవరైనా ఆడపిల్ల కానీ మగపిల్లాడు కానీ చాలామంది అంటూ ఉంటారు, బాగా నలిగిపోతూ ఉన్నారండి, అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి బిడ్డకి, జ్వరము, దగ్గు, జలుబు, కడుపు నొప్పు, తలనొప్పు ఏదో తెలియదు ఏడుస్తూ ఉంటారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తే అప్పుడు బాగుంటున్నారు అన్నవాళ్ళు షష్ఠీదేవి యొక్క స్తోత్రాన్ని బిడ్డని మీద పెట్టుకొని వినండి. నిజంగా అండి, ఇవి చాలా మందికి చెప్పి వాళ్ళు ఆచరించి వాళ్ళు అనుభవంతో మాకు చాలా మంచి జరిగిందని చెప్పారు. మనకి స్వయంభూ మనువు పుత్రుడి దగ్గర నుంచి కూడా ఈ షష్ఠీదేవి స్తోత్రాన్ని పారాయణం చేసిన వాళ్ళే. చేసి బిడ్డని, చనిపోయిన బిడ్డని తిరిగి బ్రతికించుకున్నారు. స్వయంభూ మనువు యొక్క మనవడు బతికాడు, చనిపోయాడు అనుకుంటే చనిపోయాడని చెప్పి అర్ధరాత్రి తీసుకెళ్ళి శ్మశానానికి వెళ్ళి అక్కడ గుంత తీసి గొయ్యి తీసి పాతి పెడదామని వెళితే ఒక విమానము, తేజోవంతమైన విమానం అక్కడ దిగటం, దానిలో షష్ఠీదేవి ఉంది. ఆవిడే స్వయంగా చెప్పింది, నా యొక్క స్తోత్రాన్ని పారాయణం చేయి, నీ బిడ్డకి జీవం వస్తుంది, ఇది ప్రజలకి ప్రచార రూపంలో అందచేయమని చెప్పి చెప్పి వెళ్ళిపోయింది. ఆ బిడ్డలో చలనం కలిగింది. ఆ బిడ్డను తీసుకొని ఆనందంగా ఆయన రాజ్యానికి రావటం, ఇది అందరికీ చెప్పటం, అనేక మంది ఈ యొక్క స్తోత్రాన్ని పారాయణం చేసి అద్భుతమైన ఫలితాల్ని పొందారు. కాబట్టి మీరందరూ కూడా, అంటే ముందు బిడ్డ చనిపోయారు లేకపోతే అబార్షన్లు అయ్యా ఇలా కాకుండా మీరు గర్భం దాల్చినప్పటి నుంచి ప్రసవం అయ్యే వరకు కూడా రోజు వినండి గర్భవతులు, చాలా మంచిది. అలాగే 21 రోజు నామకరణం రోజు, నామకరణం ఇప్పుడు 21 రోజు ఎవరు చేయట్లేదు, 3 నెలలు 5 నెలలు ఇలా జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడైతే అప్పుడు అన్నప్రాసనప్పుడు ఇది చదివి ప్రతి ఒక్కళ్ళు కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు మన కోసమే పుట్టాయి, మన పరిహారాలు కూడా మన కోసమే పుట్టాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఆచరిస్తారని కోరుకుంటూ స్వస్తి.